శ్రేయ అయితే పల్లవితోటి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అత్తయ్య గారు చాలా తొందరగా వస్తా అన్నారు కదా, ఇంకా రావట్లేదు ఏంటి అని అంటూ ఉంటుంది. అదే నాకు అర్థం కావట్లేదు శ్రేయ అని పల్లవి అంటుంది. వస్తుందేమో వెయిట్ చేద్దామని అంటుంది పల్లవి. అయితే అంతలోనే ఇంటి ముందర స్కూటీ ఆగిన సౌండ్ వస్తూ ఉంటుంది. అత్తయ్య గారు వచ్చినట్టున్నారు అని పల్లవి అంటుంది. ఇద్దరు కలిసి గుమ్మం దగ్గరికి వెళ్తూ ఉంటారు స్లోగా. ఒక్కసారిగా అక్కడ నుంచి స్లోగా వెళ్తూ ఉంటే షాక్ అయిపోతారు. ఎందుకంటే ఇంటి ముందర అవని వస్తూ ఉంటుంది. అది కూడా స్పెట్స్తో స్టైల్గా నడుస్తూ వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇంటి ముందుకు అవని వచ్చేసరికి షాక్ అయిపోతారు శ్రేయ ఇంకా అవని, శ్రేయ ఇంకా పల్లవి. అయితే పల్లవి అవనితో ఇలా అడుగుతూ ఉంటుంది, నువ్వు వచ్చావేంటి, అత్తయ్య వారు రావాలి కదా అని అంటూ ఉంటుంది. అయితే అవని ఇలా అంటుంది, ఎందుకు నేను రాకూడదా, ఇది నా ఇల్లు కాదా, అత్తయ్య గారే రావాలా, నేను నా ఇల్లు ఇది, ఎప్పుడు నా ఇల్లు, ఎప్పుడైనా ఇష్టం ఉన్నప్పుడు వస్తాను, మీరు అడగడానికని అంటూ ఉంటుంది. దాంతో పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవును అని అంటుంది. అయితే శ్రేయ ఇలా అంటుంది, అలా అని కాదు అత్తయ్య గారు వస్తా అన్నారు కదా, నువ్వు వచ్చావని అడిగామంతే అని అంటూ ఉంటుంది. అయితే అవని అంటూ అవునా అత్తయ్య గారు కావాలా అంటూ అత్తయ్య గారు అంటూ పిలుస్తూ ఉంటుంది. అయితే వెనకాల వాళ్ళ అత్తయ్య వస్తూ ఉంటారు స్లో మోషన్లో ఆమె స్కూటీ దిగి. స్లోగా పార్వతి నడుస్తూ వస్తూ ఉంటుంది. దాంతో పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అవని మాట విని అత్తయ్య లోపలికి వస్తున్నారు, కొంపదీసి వీళ్ళందరూ కలిసిపోయారా ఏంటి అని షాక్ అయిపోతూ ఉంటుంది. ఏం అర్థం కాదు, ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వీళ్ళందరూ కలిసిపోతే ఎలా అని ఫీల్ అవుతుంది. Please subscribe our channel, share and comment.